నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే తెల్ల నెమలి పుంజు మనదే. చాలా మంచి పుంజు, చాలా హెల్దీగా కూడా ఉండే. అసలు దీనికి అనారోగ్యమే లేదు, చాలా హెల్దీగా ఉండే. పొద్దున స్కూల్కి పోయేటప్పుడు కూడా చాలా బాగుండే. మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా బాగుందంట. నేను స్కూల్కి పోయి వచ్చి చూసేసరికి చనిపోయింది. దీనికి ఏమైందో కూడా అసలు దీనికి తెలియదు. ఫీడ్ టేకింగ్ బాగుండే, వాటర్ టేకింగ్ బాగుండే, మంచి హెల్దీగా ఉండే, మంచి క్రాసింగ్ చేస్తూ ఉండే, చాలా బాగుండే. బట్ ఇక చూడండి, ఉన్నట్టుండి చచ్చిపోయింది. మధ్యాహ్నం రెండు గంటలకు కూడా బాగుందట. ఏమైనా కరిసిందంటే ఏం కరవను కూడా కరవలేదు దీనికి. ఇగో చూడండి, అంత బాగానే ఉంది, కానీ చనిపోయింది. అసలు దీనికి ఏ మాత్రం కూడా దెబ్బలు కానీ వైరస్ కానీ ఏది లేదు దీనికి. చాలా హెల్తీగా ఉండే, మంచి యాక్టివ్గా ఉండే, కానీ చనిపోయింది. సో ఇట్లా మా ఒక్కరిదే కాదు, చాలామంది అయితే ఇట్లే చనిపోతున్నాయి కోళ్ళన్నీ. అసలు ఎందుకు చేస్తానో కూడా తెలియదు తెలియదు అర్థం కావట్లేదు. ఉన్నట్టుంటానే చనిపోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఎండకు చనిపోయిందంటే అట్లా కూడా ఏం లేదు, షెడ్లో మొత్తం నీడనే ఉంది, ఎండ అసలే లేదు. కానీ ఏమైందనేది అర్థం కాదు. వైరస్ వచ్చిందంటే వైరస్ కూడా దీనికి ఏం రాలేదు, ఎందుకంటే అసలు వైరస్ దీనికి లేదు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి హెల్తీగా ఉండే, చనిపోయింది. చాలామంది అయితే ఇలాగే చనిపోతున్నాయి. సో ఎందుకు చనిపోతున్నాయి కూడా అర్థం కావట్లేదు. కాబట్టి జాతి కోళ్ళు పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా అయితే ఉండండి. ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిది. ఉన్నట్టుండి ఇట్లా స్పాట్ మోటాలిటీ అయితే అవుతున్నాయి. ఇంకా మిగిలిన వాటికి అయితే మనం ఒక మెడిసిన్ అయితే వేయాలి, ఇండ్రోఫ్లాక్సిన్ అయితే వేయాలి ఒక టూ డేస్. ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి. ఇండ్రోఫ్లాక్సిన్ కానీ లీవోఫ్లాక్సిన్ కానీ ఏదైనా ఒకటైతే వేయాలి. ఒక ఫోర్ డేస్ పెడితే ఇంకా ఇలా కాకుండా అయితే మిగతా కోళ్ళన్నా బాగుంటాయి.